Satyam Sundaram cinema pre release ఈవెంట్లో భాగంగా హీరో కార్తీ హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో ఈవెంట్ అంతా కూడా చాలా బాగా జరుగుతుంది అనుకున్న ఆ సందర్భంలో యాంకర్ కార్తీని ఒక డైలాగ్ అడగడం జరిగింది. ఒక విషయానికి సంబంధించి అడగడం జరిగింది. లడ్డు కావాలా నాయన అంటే ఏదైనా పని చేసినప్పుడు, ఒక కామెడీ ఏదైనా జరిగినప్పుడు, హాస్యం పండినప్పుడు లడ్డు కావాలా నాయన అంటూ ఒక చిన్న సరదా సన్నివేశాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. అయితే లడ్డు అనే పదం వినగానే హీరో కార్తీ చాలా అప్రమత్తమయ్యారు. ప్రస్తుతానికి ఈ దేశవ్యాప్తంగా లడ్డు వివాదం చర్చ జరుగుతున్న నేపథ్యంలో లడ్డు గురించి ఇప్పుడు మాట్లాడొద్దు, నో కామెంట్ అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతకుమించి కార్తీ ఒక్క మాట కూడా ఈ లడ్డూకు సంబంధించి మాట్లాడలేదు. అలాగే ఇతర వ్యక్తులు ఎవరు కూడా దీనికి సంబంధించి అక్కడికక్కడ రెస్పాండ్ కాలేదు. అయినా సరే పవన్ కళ్యాణ్కు ఇందులో ఏం తప్పు కనబడిందో తెలియట్లేదు. కానీ నిన్న కూడా ఒక ఫంక్షన్లో చూశాను, లడ్డు మీద జోకులు వేస్తున్నారు, లడ్డు గురించి అపహాస్యం చేస్తున్నారు అంటూ కూడా, ఇలాంటివి ఇంకొకసారి చేయొద్దు అంటూ కూడా కార్తీకి pawan kalyan చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మీరంటే యాక్టర్గా నాకు చాలా గౌరవం ఉంది, ఇంకోసారి లడ్డు గురించి ఇలా మాట్లాడొద్దు అంటూ కూడా అన్నారు. అయితే కార్తీ మాట్లాడిన దాంట్లో తప్పేముంది, కార్తీ అంత తప్పు ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే పవన్ కళ్యాణ్కు ఎవరైనా రాంగ్గా ప్రొజెక్ట్ చేశారా, లేదా పవన్ ఆ వీడియోని చూసి ఆల్రెడీ కొంచెం కోపంలోనూ ఫైర్లో ఉన్నారు కాబట్టి ఆ కోపాన్నంతా కూడా కార్తీపై చూపిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు ఎవరికి అర్థం కావట్లేదు. లడ్డు గురించి నేను మాట్లాడను అని ఒక్క మాట మాట్లాడినందుకు pawan kalyan ఎంత కోపానికి ఎందుకు గురవుతున్నారంటూ కూడా చాలా మందికి అర్థం కావట్లేదు. అయితే కార్తీకి పవన్ కళ్యాణ్కు గతంలో ఏవో గొడవలు ఉండి ఉంటాయి, లేదంటే pawan kalyan డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్తీక్ కనీసం విష్ చేయకపోవడం, వారి అన్నదమ్ములు కనీసం కలవకపోవడం వంటివి ఏమైనా జరుగున్నాయేమో అనేటువంటి ఒక రూమర్స్ కూడా వినిపిస్తుంది. మరోవైపు కార్తీ అన్నయ్య హీరో సూర్యకు జగన్మోహన్ రెడ్డికి కొన్ని సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో, వారిద్దరికీ ఒక రిలేషన్ ఉన్న నేపథ్యంలో ఆ కోపంతోనే pawan kalyan ఇలా మాట్లాడి ఉండొచ్చు అనేది మరో విషయం. సాటి సినిమా నటుడిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా లడ్డు వివాదంపై ఈ స్థాయిలో తాను పోరాటం చేస్తుంటే తన పోరాటానికి మద్దతు ఇవ్వడం మానేసి ఇలా వ్యంగ్యంగా మాట్లాడడం వల్ల కూడా పవన్ హర్ట్ అయి ఉండవచ్చు అని కూడా కొంతమంది అంటున్నారు.